Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రకటించడం అయితే జరిగింది. ఓకేనా? ఈ రైతు రుణమాఫీ అనేది ఏ రైతుకు వర్తిస్తుంది, ఏ రైతుకు వర్తించదు అనేది పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రుణమాఫీ అనేది ఎప్పుడు చేస్తారో కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ రైతుకు సంబంధించిన రుణమాఫీ అనేది లక్షలోపు ఎవరైతే రుణం అనేది తీసుకున్నారో బ్యాంకులో వారందరికీ సంబంధించి రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇకపోతే లక్షకు పైన లక్ష రెండు వేలు, లక్ష ఐదు వేలు ఎవరైతే రుణం అయితే పొంది ఉన్నారో బ్యాంకులో వారికి సంబంధించి రుణమాఫీ అయితే చేయడం అయితే జరగదు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఖచ్చితంగా ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరము ఎవరైతే లోన్ తీసుకున్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.